శరణం అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం శరణం అప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప స్వామి.
తీ తీ.
ఎంతయ్యా చెప్పు?
450 అండి.
450 అమ్మ.
450.
రూపాయి కూడా తగ్గి.
అవునమ్మా.
ఇస్తున్నావుగా.
ఏంది ఇది? ఒక చేప జనల గిన్నె కాదు, నాగులపాడి ఇక్కడికి కావు. జై భవాని.
సేపాకి వెళ్దాం లేకపోతే.
ఈ చలికి గడ్డే గడ్డ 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 కట్టాడు. ఈ సల్లు చేతులు పెట్టి చేపలు తీసి చేపలు కొడుతుంటే ఉంటది
450.
వేయకూడదు.
నరకం.
2.5. అదిగో దాంట్లో గిన్నెలో
ముక్కలు చూసారా, కరెక్ట్ సైజులో కొట్టాడు. That is seniority.
తలకాయ కట్ చేయగా అంతే ఉంచు.
అంతే ఉంచాను స్వామి,
తలకాయ ఇష్టం నాకు.
అంతే వేసాను.
పేగులు చాలా మంది వేస్ట్ అనుకుంటారు.
కొవ్వేయమంటావా? కొవ్వు తింటావా?
సో చేప వేస్ట్ని మా మామ అయితే దీని గురించి అయితే క్లారిటీ చెబుతాడు. తినొచ్చు, ప్రతి వస్తువు తినొచ్చు చేపలో, చేతి తప్ప.
ఒక్క నిమిషం దూరంగా నుంచోండి.
రాగండి కిలో 200 చేసిస్తే, బొచ్చి అయితే 250 శుభ్రంగా చేసి ఇచ్చేస్తా. ఒక్కొక్కటి 4 కిలోలు ఉంది, 3.5 ఉంది, 2.5 ఉంది, 2 ఉంది. రాగండి కూడా పెద్దయే, కానీ చిన్న చేపలు చాను నేను చూపిస్తాను.